అందరికీ నమస్కారం. మరి కాకినాడ నుంచి మరి కాకినాడలోనే నలభై మూడు వేల రెండు వందల యాభై టన్నులు బియ్యాన్ని పట్టుకున్నట్టు మరి ఈరోజు మధ్యాహ్నం nadendla manohar గారు తెలియజేశారు. అంటే అక్రమంగా నిల్వ ఉంచి విదేశాలకు ఎగుమతి చేయటానికి ఉద్దేశింపబడిన బియ్యం. అంటే ఈ షార్ట్ టైంలోనే సుమారు కిలో బియ్యం యాభై రూపాయలని మనం అనుకుంటే సుమారు రెండు వేల కోట్ల రూపాయల బియ్యం మరి ఇప్పుడు ఎగుమతులకి రెడీగా ఉంది అని అంటే, మరి గడిచిన సరే ఫస్ట్ వన్ ఇయర్ ఐడియాలు రాక కొన్ని పక్కన పెట్టారనుకున్నా, మరి గడిచిన నాలుగు సంవత్సరాల్లో ఎంత బియ్యం పీడిఎస్కి ఉద్దేశింపబడిన ఎంత బియ్యం మరి దారి మళ్లింపబడింది? మరి అంటే మరి ఆ లబ్ధిదారులకు ఏ పదో పరకో ఇచ్చి బహుశా ఈ వ్యాన్లు పెట్టడం ఎన్నోసార్లు గతంలో కూడా రచ్చబండ కార్యక్రమంలో చెప్పాం, ఇదేదో పెద్ద ఫియాస్కోరా బాబు, ఈ వ్యానులో తీసుకెళ్ళి ఇవ్వటం, అక్కడే వాళ్ళకి ఏలుముద్ర వేసుకుని వీళ్ళ బియ్యం బండిలోనే ఉంచుకుని వాళ్ళకి క్యాష్ ఏదో కొంచెం సెటిల్ చేస్తున్నారని కూడా ఎన్నోసార్లు అభియోగాలు ఉన్నాయి. మరి ఇప్పుడు ఇలాగే మనం ఈ నెలకి రెండు వేలు చొప్పున లెక్క పెట్టుకుంటే మరి సంవత్సరానికి ఒక పాతిక వేల కోట్ల కుంభకోణం అనుకోవాలా, లేక పోనీ తక్కువలో తక్కువ వేసుకుని సంవత్సరపక్షంగా పదివేల కోట్లే అనుకున్నా, నాలుగు సంవత్సరాలు వేసుకున్న ఒక నలభై వేల కోట్ల కుంభకోణం. సరే, ఇందులో పెట్టుబడి ఓ పది ఒక కిలోకి పది రూపాయలు చొప్పున తీసేసిన, వేరే ఖర్చులు ఇంకో పది తీసేసిన, మరి కనీసం ఎన్నో వేల కోట్లు లబ్ధి మరి ఇది ఎవరికి దక్కింది? సివిల్ సప్లైస్ అమాత్యులక, నిత్యం నీతులు వల్లించే గత సివిల్ సప్లైస్ అమాత్యులక, లేక ప్రధాన అమాత్యుడిక అంటే ముఖ్యమంత్రి. మరి ఇది కూడా మనోహర్ గారు చాలా లోతుగా లోతుగా విచారణ చేయించి మరి అవసరమైతే ఆ సంబంధిత మంత్రి మంత్రులపై కూడా, గత మంత్రులపై కూడా విచారణ చేయించాలని చెప్పి మరి ప్రజల తరపున నేను మనోహర్ గారిని డిమాండ్ చేస్తున్నా. అలాగే కొంత అమౌంట్ కూడా మరి సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ముప్పై ఆరు వేల కోట్ల అప్పులున్నా సరే మరి ఏదో తంటాలు పడి సగం అమౌంట్ రిలీజ్ చేశారు. ఇంకొక ఆరు వందల కోట్లు కూడా త్వరలో రిలీజ్ చేస్తామని చెప్పి మాటిచ్చారు. దొంగలను పట్టుకున్నందుకు, అలాగే రైతులకి కాస్త ఆలస్యమైనప్పటికీ కూడా చొరవ తీసుకుని మేజర్ పేమెంట్ ఇచ్చి ఆ పేమెంట్ కూడా మరి ఒక టైం లైన్ పెట్టినందుకు, ఎందుకంటే వ్యక్తిగతంగా నేను ఆయన కలిసి మా జిల్లాలోనే మేజర్ పేమెంట్స్ ఉన్నాయి ఆయన అభ్యర్థించడం జరిగింది. ఇవాళ లాస్ట్ వీక్ కొంత రిలీజ్ చేశారు. ఇవాళ బ్యాలెన్స్ పేమెంట్కి కూడా అష్యూరెన్స్ ఇవ్వటం, మరి ఇలా ఆ దొంగలను పట్టుకుని ఈ పీడిఎస్ సిస్టంలో లబ్ధిదారులకు అవసరమైతేనే మనం బియ్యం ఇవ్వటం, లేదంటే ఇంకా వేరే ఏదైనా వాళ్ళకి కావాల్సింది ఇవ్వటం, అంతే తప్ప ఇలా అక్రమంగా మరి యాభై రూపాయల ప్రోడక్ట్ని మరి తక్కువ రేటుకి ఇచ్చేటప్పుడు ఇలాగా మంత్రులు, ఇతర సంబంధిత రైస్ మిల్లర్లు కావచ్చు, మరెవరైనా కావచ్చు, వాళ్ళ పేర్లు అనవసరం. మరి ఈ రకంగా పక్కదోవ పట్టడం అనేది చాలా దారుణం. బట్ దొరికినందుకు సంతోషం. చూద్దాం త్వరలో మరి గత మంత్రుల ప్రమేయం ఎంత ఉంది, ఎవరెవరు ఎంత నొక్కారు అన్నది డెఫినెట్గా మనోహర్ గారు వదలరు, పట్టుకుంటారని చెప్పి ఆశిస్తూ.